భవానీ శంకరం గారు మేం విడిది చేసిన లాడ్జీకి రిక్షాలో మాట్లాడి డబ్బులిచ్చేశారు. నాన్న వద్దు అంటున్నా వినకుండా. రిక్షాలో నా పక్కన కూర్చున్నారు బలరామయ్య. నేను అమ్మ పక్కన కూర్చుని అతన్ని నాన్నగారి పక్కన కూర్చోబెట్టేయాలి అనుకుని నేను రిక్షా ఎక్కి అమ్మని పిలిచేలోగా బలరామయ్య గారు తన స్థూలకాయాన్ని నా పక్కన చేరవేశారు. అబ్బాయి, అమ్మాయి నచ్చినట్టే కదూ అడిగాడు అతను. వినిపించినట్లు పక్కకే చూస్తూ ఉండిపోయాను. రిక్షా బజార్లోంచి పరుగులు తీస్తోంది. సంసారపక్షంగా అమ్మాయి బాగానే ఉంది. అదీకాక దగ్గర సంబంధం, కావలసిన పిల్ల, ఏమంటావు? మళ్ళీ అడిగాడు బలరామయ్య. ఏదో జవాబు చెబితేనే కాని అతను ఊరుకునేటట్టు లేడని ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాంలేండి. అతని నోరు మూతపడలేదు. సోదెమ్మగారి తోటి కోడలు కూతురు కదూ, ఈ అమ్మాయి బాగానే ఉంది అన్నాను. అయినా కాస్త కట్నం కానుక ముద్దు ముచ్చట జరిపే స్తోమతున్న వాళ్ళలానే కనిపిస్తున్నారు. నాన్నగారి ఆరోగ్యం బాగోలేకపోవడాన నీకు పెళ్లి చేసేయాలని తాపత్రయపడుతున్నారు. కుటుంబం మంచిది, ఈ సంబంధం సెటిల్ చేసుకుంటే ఇలా సాగిపోయింది అతని ధోరణి లాడ్జీ ముందు రిక్షా ఆగే వరకు. రిక్షా దిగాక నన్ను వదిలి నాన్నగారి వెంట పడ్డాడు, రక్షించాడు అనుకున్నాను. అతను చెప్పే ప్రతి మాటకు నాన్న ఊ ఆ అంటున్నారు. అమ్మ, ఆ అమ్మాయి కొంచెం పీలగా ఉన్నట్లుంది, అయినా మా వాడి అభిప్రాయం కనుక్కోవాలి కదండి అంది. రిక్షాలో ఆ అబ్బాయి అభిప్రాయం అడిగాను, ఒప్పుకున్నట్లే అన్న బలరామయ్య గారి వైపు తెల్లబోయి చూశాను. ఇంతటి పెద్ద మనిషి అబద్ధాలు చెబుతాడా? నేను ఆ సంగీతం పిల్లని ఒప్పుకున్నానా ఏమో అనుకుని బుర్రగోక్కుని అతను నాతో చెప్పిన మాటలు నేనన్నమాట ఎంత ఆలోచించినా గుర్తున్నాయి కానీ నా అంగీకారం ఏ రకంగానూ వ్యక్తం చేసిన జ్ఞాపకం లేదు. అవునరా మూర్తి, నువ్వు ఆహా నీకిష్టమేనా మీ సోదెమ్మత్త తాలూకా సంబంధం? ఆ అమ్మాయి బాగుందంటావా? అమ్మ ప్రశ్నించింది. ఆలోచిద్దాంలేమ్మా, తొందర ఏంటి అన్నాను. నాకు భలే చిరాగ్గా ఉంది పిల్లను చూసిన వెంటనే అభిప్రాయం చెప్పమని ఒత్తిడి తెచ్చేవారి ధోరణికి. ఆలోచించవయ్యా, ఆలోచించడానికి ఏముంది ఇందులో? సాంప్రదాయం గట్రా ఆలోచించాల్సిన పనిలేదు. అమ్మాయి బాగానే ఉంది, అమ్మ నాన్నగారు ఇష్టపడ్డారు. ఇవాళ కాకపోతే ఇంటికెళ్ళాక ఆదివారం నేను వస్తాను. ఆ రోజు నీ అభిప్రాయం ఖచ్చితంగా చెప్పేయ్. మిగతా వ్యవహారం అంతా నేను సెటిల్ చేసేస్తాను. మరి వెళతాను, సెలవు జోగారావు గారు అన్నాడు బలరామయ్య. అలా చెయ్యండి, ఇదిగో ఇది ఉంచండి అని అతని చేతిలో 10 రూపాయల కాగితం ఉంచారు నాన్న. అబ్బే ఎందుకండి, అసలు మీ తత్వమే అంతా అని మొహమాటం నటిస్తూ ఆ కాగితం జేబులో పెట్టుకుని వెళ్ళిపోయాడు బలరామయ్య. ఆ రాత్రి 11 గంటలకు ఇల్లు చేరాం. ఆ మరురోజు అమ్మ నాన్న ఇద్దరూ అడిగారు ఏమంటావని. నాకు ఆ అమ్మాయి నచ్చలేదు, రాజ్యలక్ష్మి సంబంధం సంఘం సంబంధం కుదరచండి అని ఖచ్చితంగా చెప్పేయాలని రాత్రంతా ఆలోచించే నిర్ణయానికి వచ్చిన వాణ్ణి ఆ మాట చెప్పడానికి మొహమాట పడిపోయాను.
ఎరా మాట్లాడవు అని అమ్మ మరోసారి రెట్టించి అడిగిన మీదట, పిల్లంత బాగున్నట్లు లేదమ్మా, అయినా సంగీతం అని నవ్వాను. బాగుందిరా, నీకిష్టం లేదంటే పాడడం మానేస్తుంది. అమ్మాయి బాగానే ఉంది. పెద్దే పిల్లలు పుడితే అదే ఒళ్ళు చేసి నిండుగా కనిపిస్తుంది అంది అమ్మ. మరోసారి చూసి మాట్లాడరా పోని, అత్తయ్య అక్కడే ఉంది కదా, వెళతామేమిటి అడిగారు నాన్న. ఈ మాటలను బట్టి వాళ్ళిద్దరికీ ఈ సంబంధం నచ్చినట్లే. నేను ఊ అంటే వచ్చే నెలలో పెళ్లి జరిపించేసి ఆ అమ్మాయిని నా పీకల మీద కూర్చోబెట్టి ఆనందిస్తారు. ఇప్పుడు నా పెళ్ళికింత తొందరేంటమ్మా అన్నాను. నాన్నగారి అనారోగ్యం జ్ఞప్తికి తెచ్చి అమ్మ ముక్కు చీదేసింది కళ్ళు ఒత్తుకుని. ఈసారి నీకు సంబంధం చూస్తే అడుగు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. హతోస్మి నిట్టూర్చాను. ఇప్పుడు దండోపాయంలోకి వచ్చేశారు అనుకుంటూ. ఒరే నీ ఇష్టంరా మూర్తి, పెళ్లి చూపులు పిల్ల నచ్చలేదనో మరో కారణమో చెప్పి సంబంధాలు తప్పించుకోవడం మర్యాద కాదు. నువ్వే ఏదో పిల్లనించుకుని పలానా పిల్ల నాకు నచ్చింది అని చెప్పే పెళ్లి జరిపించేసి నా బాధ్యత తీరిపోయింది అనుకుంటాను అన్నారు నాన్న. ఆ గొంతు నిండా విసుగు. ఆ రోజుతో ఆ సంభాషణ ఆగిపోయింది. అమ్మ నాన్న నేనేదో పెద్ద పొరపాటు చేసినట్లు నాతో ముభావంగా మెసలడం, పొడిగా మాట్లాడడం మొదలుపెట్టారు. నాకు బాధ అనిపించింది. ఆ ఆదివారం బలరామయ్య గారు అతని మాట ప్రకారం టంచనగా వచ్చేశాడు. అమ్మ నాన్న అతనితో ఏం మాట్లాడారో నాకు తెలీదు. సాయంత్రం నేను ఇంటికి వచ్చి రావడంతోనే, ఏవోయ్ మూర్తి, నీకోసమే చూస్తున్నాను, కాఫీ తాగిరా అని ముందుగా అతనే పలకరించాడు. బాత్రూంలో మొహం కడుక్కుంటూ ఇతనికి ఏంటి చెప్పాలి అని ఆలోచించి సంఘం సంబంధం కుదర్చమని అడగాలని అనుకున్నాను మళ్ళీ. కాఫీ నాకు బలరామయ్య గారికి ఇద్దరికీ తెచ్చిచ్చింది అమ్మ. ఇది నేను నాలుగోసారి కాఫీ తాగడం అంటూ అమ్మ చేతిలో గ్లాస్ అందుకున్నాడు బలరామయ్య. ఇతను ఎన్నిసార్లన్నా కాఫీ తాగలడు, పలహారాలు చేయగలడు అనుకున్నాను కసిగా. మాకు కాఫీలిచ్చి అమ్మ ఆ గదిలోంచి తప్పుకుంది. నాన్న ఎక్కడున్నారో లేక బయటికి వెళ్ళిపోయారో ఆయనున్న జాడ లేదు. మీ మామగారు అమ్మాయి నీకు నచ్చినట్టే కదూ, మిగతా విషయాలు నాన్నగారు నేను వెళ్ళి మాట్లాడి ముహూర్తం నిర్ణయం చేసుకుని వచ్చేస్తాం, శుభమస్తు అని. ఏమంటావల్లుడు అన్నాడు బలరామయ్య. ముందు ఇతని కల్లుణ్ణి నవ్వి సంఘం సంబంధం ప్రయత్నించండి అనేశాను. చిచ్చి, మళ్ళీ సంఘం వెళతానా? ఆ రామచంద్రరావు గారికి అంత గీరవాణమా? ఎంత ఆస్తిపరుడైతే మాత్రం మంచి మర్యాద అక్కర్లేదు. పోనీ పిల్ల బాగుందని నువ్వు మనసు పడ్డావని నా అంతవాణ్ణి తగ్గి వాడితో సంప్రదించడానికి వెళితే ససేమిరా ఇల్లరకం వచ్చేవాడికే పిల్లనిస్తానంటాడా? తల్లిదండ్రుల్ని వదిలి వాడింటి పాలికాపు పనికి మనం ఒప్పుకుంటామటయ్యా? పెద్ద గొంతుతో దడదడ ఇంకా అతనేమో అనేస్తుంటే నేరక చెప్పాను అని లెంపలేసుకున్నాను. వాడికేం తెలుసు అన్నగారు, మొన్న మనం చూసిన బంధువుల పిల్ల సంబంధం సెటిల్ చేసేద్దామని అంటున్నారు మీ బావగారు. మంచి రోజు చూసి మాట్లాడండి అంది అమ్మ ఆ గదిలోకొచ్చి అతని వాక్ ప్రవాహానికి అడ్డుపడుతూ.
అబ్బాయి సంఘం సంబంధం అంటుంటేను అని జేబులోంచి పొడుంకాయ తీసి పొడుం గట్టిగా పీల్చి, చిన్నవాడు అతనికేం తెలుసులే, ఆస్తి పాస్తి ఉన్న ఒక్కగానొక్క పిల్ల మన ఇంట్లో వంగి కాపురం చేస్తుందా, మనల్ని లక్ష్య పెడుతుందా, మొగుణ్ణి ఈగను పారేసినట్లు ఈసడించదు అన్నారు బలరామయ్య. రాజ్యలక్ష్మి అలాంటి అమ్మాయి కాదు, నాకు తెలుసు. నేను మనసులోని మాట బయట పెట్టాను. కానీ నా మాటకెవరూ ప్రాధాన్యత ఇవ్వలేదు. చిన్నవాడికేం తెలీదు అనేసుకున్నారు. సోదెమ్మత్త తోటికోళ్ల కూతురి సంబంధం మీదే ప్రస్తుత దృష్టి. మేం వచ్చిన 2 రోజుల నాడు సోదెమ్మత్త వచ్చేసింది. నాన్నగారు అన్నం తింటుంటే ఆ పిల్ల గుణగణాలు వర్ణించి తెగ మెచ్చేసుకుంది. అది పాట పాడిందంటే నాగులొచ్చేస్తాయి, గంధర్వ గానం అంది. ఆ అమ్మాయి జన్మ నక్షత్రమేమిటో రాసి పడేయమనండి అంది అమ్మ. ఆ సంబంధం ఎక్కడ రైట్ అయిపోతుందో అని. నాన్న వద్దు, తొందరపడకండి, నేను ఆలోచించుకోవాలి అన్నాను నాన్నతో. ఎంతకాలంలో ఆలోచన, దేని గురించి ఆలోచించాలి చెప్పు అన్నారు నాన్న అన్నం తినడం ఆపి నా వైపు చూస్తూ. ఆ అమ్మాయితో నేను మాట్లాడాలి అన్నాను చప్పున. సోదెమ్మత్తతో సహా అమ్మ నాన్న ముగ్గురు పెళ్ళును నవ్వారు. అయితే రేపు బావకి ఓ ఉత్తరం రాసి పడేస్తాను, నువ్వెప్పుడు వెళతావు అడిగారు నాన్న. ఓ నిమిషం ఆలోచించి ఎల్లుండి అన్నాను. ఉత్తరం అందుతుందో అందదో ఆదివారం పర్మిషన్ తీసుకుని వెళ్ళు అన్నారు నాన్న. అలాగే అన్నట్లు తల ఊపాను నేను. ఏం మాట్లాడతావురా నువ్వు మరీను, ఇదెక్కడ చోద్యం, వాళ్ళు ఏమనుకుంటారు, వద్దండి అలా రాయకండి అని నాన్నకు చెప్పేసి, మరి అదే పోయింది చిన్నవాడు అని నువ్వు అన్న ప్రతి మాటకు తాళం కొడుతుంటే ఏంట్రా మూర్తి అంది అమ్మ మందలింపుగా. అమ్మ మాటకేం, ఇవాళ ఉత్తరం రాస్తాను అతనికి, నువ్వు ఆదివారం వెళ్ళి మాట్లాడేశాయి అన్నారు నాన్న నవ్వుతూ. నాకెంత వయసు వచ్చినా నాన్న నన్ను పసివాళ్లాగానే ముద్దు చేస్తారు. అమ్మ కాసేపు విసుక్కుని ఊరుకుంది. ఆదివారం వచ్చే లోపల చాలా ఆలోచించాను. ఆ అమ్మాయితో మాట్లాడతాను అన్నాను, కానీ నాకు ఏంటో బెరుగ్గానే ఉంది. సోదెమ్మత్త వెళ్ళిరావడమే గాని మాకు వారి కుటుంబంతో అంత పరిచయం లేదు. నన్ను చూసి వాళ్ళు ఏమనుకుంటారో అని సంకోచం కూడా వచ్చింది. అయినా ఆ అమ్మాయితో నువ్వంటే నాకు ఇష్టం కాదు, నా మాట నా వాళ్ళు వినిపించుకోవడం లేదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకు అని చెప్పేద్దామనే నిర్ణయానికి వచ్చాను. ఆదివారం ఉదయం వచ్చేసింది. అమ్మ నేను లేచిన దగ్గర నుండి అంటోంది, మూర్తి అడదిడ్డంగా ఏం ప్రశ్నలు వేయకు, ఆ అమ్మాయిని బాగుండదు, అసలు నువ్వెలా వెళ్ళడమే నాకు ఇష్టం కాదు అని. స్నానం చేసి బట్టలు వేసుకున్నాను ఆమెకి ఏ జవాబు చెప్పకుండానే. ఉప్మా ప్లేటు నా ముందుంచుతూ, అదేమిట్రా నీలం ప్యాంటు వేసుకున్నావు, ఆ గల్ల షర్టు బాగాలేదు అంది. ఉండనిద్దు అన్నాను విసుగ్గా. అయినా ఆ బట్టలు నేను మార్చేదాకా ఆమె ఒప్పుకోలేదు. స్నఫ్ కలర్ ప్యాంటు, తెల్లని చిన్న డిజైను షర్టు తొడిగించింది. నేను వాళ్ళ ఊరు చేరేసరికి మధ్యాహ్నం 1 గంట దాటింది. ఓ హోటల్లో దూరి కాఫీ టిఫిను తీసుకుని వాష్ బేసిన్ దగ్గర పంపు నీళ్లతో మొహం కడుక్కుని రుమాలతో ముఖం తుడిచేసుకుని అద్దంలో ఓసారి ముఖం చూసుకున్నాను. ఉదయం అద్దంలో కనిపించినంత ఫ్రెష్గా అందంగా లేదు ముఖం. అలసటగా కాస్త జిడ్డు పట్టినట్లుగా తడితడిగా ఉంది. మరోసారి గట్టిగా ముఖం తుడుచుకున్నాను.
భవానీ శంకరం గారి ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ నా గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. రిక్షా నెమ్మదిగా పోతే బాగుండు అనిపించింది. వీధి పేరు చెప్పాను. ఆ వీధి నుంచే రిక్షా పరిగెడుతోంది. సరిగ్గా ఏ ఇల్లో గుర్తుపట్టలేకపోయాను. వీధి చివర రిక్షా ఆపి భుజం మీద ఉన్న మాసిన గళ్లతువ్వాలతో ముఖం తుడిచేసుకుంటూ అలసటగా ఆగి, ఏ ఇల్లు బాబు ప్రశ్నించాడు రిక్షా లాగిన నడివయసు వ్యక్తి. వెనక్కి పోని కనుక్కుంటాను అన్నాను. ఇల్లు తెలియకుండా రిక్షా ఎలా ఎక్కువ బాబు అంటూ వాడు రిక్షా వెనక్కి తిప్పాడు. వాడి మాటకి పౌరుషం వచ్చింది. కానీ అనువుగాని చోట అనే పదం గుర్తుకొచ్చి మౌనం వహించాను. 4-5 ఇళ్ళు దాటిన తర్వాత ఇల్లెక్కడో చెప్పండి బాబు అన్నాడు రిక్షావాడు. ఆపు అన్నాను వెంటనే. రిక్షా ఆగింది. దిగి ఓ ఇంటి గడపలో నిల్చున్న 12 ఏళ్ల అమ్మాయిని, అమ్మా భవానీ శంకరం గారని వాళ్ళ ఇల్లెక్కడా అడిగాను. భవానీ శంకరం గారండి అని నన్ను ఓసారి ప్రశ్నించి, స్వంతిల్లా అద్దెకుంటున్నారా అండి అడిగిందా పిల్ల. నాకు తెలిసి చావదు స్వంతిల్లో అద్దిల్లో. అదే మాట ఆ అమ్మాయితో చెప్పాను. ఆ పిల్ల కిలకిల నవ్వి, అసలు భవానీ శంకరం గారన్నా తెలుసా అండి అంది. నాకు నవ్వు కోపం రెండూ వచ్చాయి ఆ పిల్ల కొంటితనానికి. తెలుసు, ఆయన ఇల్లే మర్చిపోయాను అన్నాను. ఈ వీధిలో ఇద్దరు భవానీ శంకరాలు ఉన్నారు. ఒక ఆయన తాలూకా ఆఫీసు గుమస్తా, రెండు లాయరు. ప్రాక్టీసు లేని లాయర్లేండి. ఆయనకు పెద్ద సంపాదన లేదట్లేండి. అద్దింట్లోనే ఉంటున్నారు. మీరు అడిగేది ఏ భవానీ శంకరం గారిల్లు అడిగిందా అమ్మాయి మెరిసే కళ్ళతో నా వంక చూస్తూ, వేళ్లు మడిచి యాక్షన్తో సహా. ఆమె చెవుల జోకాలు అందంగా కదులుతున్నాయి. ప్రాక్టీసు బాగాలేని లాయరే అన్నాను. మా సోదెమ్మత్త మరిది ఒకతను లాయరు అనుకోవడం విన్నాను. అతనే ఇతను అనుకుంటూ. చూడండి అని చేయి చాపి చూపుడు వేలుతో చూపిస్తూ ఆ చెత్తకుండీకెదురుగా ఉన్న సందులో నాలుగో ఇల్లు అని చెప్పి ఎవరో లోపల నుంచి అమ్మాజీ అని పిలవడంతో తురున పారిపోయింది. భవానీ శంకరం గారిల్లు సందులోనా కానట్లుందే అని బుర్ర గోక్కుని, పోని కాకపోతే అక్కడికి వెళ్ళి కనుక్కోవచ్చు అని చెత్తకుండీ దగ్గరకు పోనివయ్యా అని మళ్ళీ రిక్షాలో కూర్చున్నాను. చెత్తకుండీల దగ్గర రిక్షా ఆగింది. దిగుతారా బాబు అన్నాడు రిక్షావాడు. సందులోకి పోని అన్నాను. మంచి బేరమే అంటూ వాడు రిక్షా సందులోకి తిప్పాడు. ఆ అమ్మాయి చెప్పిన ఇంటి ముందు రిక్షా ఆపమన్నాను. రిక్షా ఆగింది. దిగి ఆ ఇంటివైపు చూశాను. పాడుపడినట్లున్న ఇల్లు పైన నేమ్ బోర్డు లాయరు భవానీ శంకరం అని తలుపులు మూసున్నాయి. నేను అటు నడవబోయాను. రిక్షావాడు డబ్బులిచ్చి వెళ్ళండి బాబు అన్నాడు. ఉండు, ఈ ఇల్లు అవునో కాదో అని తలుపు సన్నగా వేళ్లతో తట్టాను. బాగుందండి, మంచి బేరమేనండి. మీరు ఒప్పుకున్న డబ్బులకి నేను కట్టలేనండి అన్నాడు రిక్షావాడు. 2 నిమిషాల తర్వాత తలుపు తెరుచుకుంది. తల వెంట్రుకల్లేని సైను పంచావిడ దర్శనమిచ్చింది. నన్ను చూడగానే ఆవిడ ముసుగు సవరించుకుంటూ, తమ్ముడలా వీధిలోకి వెళ్ళాడు, వచ్చేస్తాడు, లోపలికొచ్చి కూర్చోండి అని ఆహ్వానించింది.
నేను పెళ్లి చూపులకొచ్చిన ఇల్లు ఇది కాదు. భవానీ శంకరం గారి ఇల్లు ఎక్కడండి? తడబాటుగా ప్రశ్నించాను. ఆమె కుడికన్ను అస్తమాను కొడుతోంది. మొదట కంగారు పడి తర్వాత పాపం అదేదో జబ్బయి ఉంటుందని సర్దుకున్నాను. ఇదే బాబు, బజార్కెళ్ళాడు, వచ్చేస్తాడు, కూర్చోండి అందామె. కాదండి, ఈ భవానీ శంకరం గారు కాదండి అన్నాను. మరే భవానీ శంకరం నాకు తెలీదు బాబు అని ఆమె తలుపు వేసేసుకుంది. బామ్మగారు అని తలుపు తట్టబోయి ఆగిపోయాను. మళ్ళీ వెనక్కి ఈశ్రోమని వస్తున్న నా వైపు విసుగ్గా చూశాడు రిక్షావాడు. పోనీవయ్యా అని మళ్ళీ రిక్షా ఎక్కి కూర్చున్నాను. ఎలా కొలలేటండి, ఇల్లేదో తెలియకుండా రిక్షా ఎక్కి ఊరేగుతారేటండి, డబ్బులిచ్చేసి దిగండి, మంచి బేరం గాని అని కయ్యన లేచాడు వాడు. ఆ వీధిలో వాడు అలా కేకలు వేయడం, నలుగురు మా చుట్టూ మోగడం, నేను నవ్వులు పాలు కావడం ఇష్టం కాని నేను రిక్షా దిగి వాడికి ఒప్పుకున్న డబ్బులిచ్చేశాను. ఇంకో రూపాయి ఇవ్వండి అన్నాడు వాడు. ఆ అడిగే పద్ధతి నా కాలర్ పట్టి నిల్చోబెట్టి అడిగినట్లుంది. మాట్లాడకుండా మరో రూపాయి కోసం జేబులో చేయి పెట్టాను. వాడికి ఇచ్చేసిన 3 రూపాయలు కాక 50 రూపాయల కాగితం, 10 రూపాయల కాగితాలు 2, ఓ పావలా చిల్లర ఉన్నాయంతే. చిల్లర లేదోయ్ అని జేబులో మళ్ళీ పర్సు పెట్టేసుకోబోతున్న నన్ను మార్చివ్వండి అన్నాడు వాడు. రిక్షాని చూస్తాను, నువ్వే మార్చి పట్రా అని వాడి చేతికి 10 రూపాయల కాగితం ఇవ్వబోయాను. ఎవడిస్తాడండి 10 రూపాయల చిల్లరే, మార్చి పట్టండి అన్నాడు. అయితే నేను చెప్పిన ఇంటికి రిక్షా లాక్కెళ్ళు, అక్కడ చిల్లర తీసుకునిస్తాను అన్నాను. అలా అయితే మొత్తం 5 రూపాయలు అవుద్ది అన్నాడు వాడు. నా పరిస్థితి పసిగట్టిన వాడు బిగిసిపోతున్నాడు. సరే అని మళ్ళీ రిక్షాలో కూర్చున్నాను. ఈ ఎండ, ఆ రోడ్డుని ఎవరూ తిరగడం లేదు. ఐస్ ఫ్రూట్ అమ్ముకునే కుర్రాడు వాడి పెట్టెబండి తోసుకుంటూ మా ఎదురుగా వస్తుంటే రిక్షా ఆపమన్నాను. మళ్ళీ రిక్షా ఆగింది. అబ్బాయ్, భవానీ శంకరం గారి ఇల్లు తెలుసా అడిగాను వాణ్ణి. తెలీదు అన్నట్లు బుర్రూపి ముందుకు పోయాడు వాడు. ఆడికేట తెలుస్తుందండి ఐసులు అమ్ముకునేవాడు అని నా తెలుగు తక్కువతనం వేలెత్తి చూపించి నవ్వుతూ అన్నాడు రిక్షావాడు. నేను బయలుదేరిన వేళ బాగోలేదు చిచ్చి అనుకుని పదవోయ్ అన్నాను. వాడు మళ్ళీ రిక్షా లాగడం ప్రారంభించాడు. రోడ్డుకి అటు ఇటుగా ఉన్న ఇళ్ల తలుపులన్నీ ఇంచుమించుగా మూసే ఉన్నాయి. ఓ ఇంటి తలుపు వార వంపుగా వేసుంది. ఆ ఇంటి ముందు రిక్షా ఆపమన్నాను. రిక్షా ఆపుతూనే డబ్బులిచ్చండి బాబుగారు అన్నాడు వాడు. ఉండు కనుక్కునొస్తాను అని ఆ ఇంటి తలుపు మెల్లగా తోసి లోపలకు చూస్తూ ఏమండి పిలిచాను నెమ్మదిగా. ఓ లావుపాటావిడ అవతల గడపలోంచి నా వైపు తొంగి చూస్తూ ఎవరు, ఎవరి కోసం అని ప్రశ్నించింది. మనిషే కాదు గొంతు కూడా నాజుగ్గానే ఉందమ్మా అనుకుంటూ భవానీ శంకరం గారి ఇల్లెక్కడండి అని అడిగాను.
చెత్త కుండీల దగ్గర సందులో మూడో ఇల్లు టక్కున చెప్పిందావిడ. ఆ భవానీ శంకరం గారు కాదండి అన్నాను. మరే భవానీ శంకరం? ప్రశ్నించిందావిడ. తాలూకాఫీసులో గుమస్తా చేస్తున్నారట. ఇందాకట అమ్మాయి చెప్పిన మాట గుర్తు తెచ్చుకుని అన్నాను. తాలూకాఫీసు గుమస్తానా అని ఆలోచిస్తున్నట్లు ముఖం పెట్టి తర్వాత వాళ్ళు ఎంతకాలమై ఈ ఊళ్ళో ఉంటున్నారు అని అడిగింది ఆవిడ. నాకు తెలీదండి అన్నాను. ఈ వీధి కాదేమోనయ్యా, అయినా మా ఇంటి ఎదర ఇల్లు అవధానులు గారని ఉన్నారు, అతన్ని కనుక్కో అని ఏకవచన సంబోధనతో చెప్పేసింది ఆవిడ. మళ్ళీ రోడ్డుకి అడ్డం పడి వెళుతున్న నా వైపు రిక్షావాడు కోపంగా చూశాడు. అవధానులు గారు సరిగ్గా చెబితే సరి, లేకపోతే తిన్నగా బస్టాండ్కే వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుని అవధానులు గారి ఇంటి తలుపు మీద తట్టడానికి చేయి వేస్తే తెరుచుకుంది. నడవాలో సంస్కృత పాఠాలు చదువుకుంటున్న 12 ఏళ్ల అబ్బాయి కనిపిస్తే, బాబు అవధానులు గారు ఉన్నారా అడిగాను. అతను పుస్తకంలోంచి తలెత్తి, లేరండి, ఇవాళ భవానీ శంకరం గారింట్లో ఆబ్దికమని వెళ్లారు అన్నాడు. ఎంతసేపట్లో వస్తారు అని అడిగాను. చెప్పలేం అనేశాడు, వాళ్ళ నాన్న చేసే ఉద్యోగం అంత గొప్పదైనట్లు. భవానీ శంకరం గారిల్లు ఎక్కడో చూపించగలవా అన్నాను. ఆ కుర్రాడు లేచి నిక్కరు పైకి లాక్కుని తలుపుకు తగిలించిన గళ్ల చొక్కా తొడుక్కుని బయటకొచ్చి చేయి చాపి మేము వచ్చేసిన రోడ్డు వైపే చూపిస్తూ, ఎలక్ట్రిక్ పోలుకు ఎదురుగా పచ్చమేడుంది చూసారండి అన్నాడు. అటువైపు చూస్తూ ఊ అన్నాను. నాకన్నా రిక్షావాడు శ్రద్ధగా చూస్తున్నాడు అతను చెప్పే గుర్తులు. ఆ పచ్చమేడ వరుసలో పెంకుటిల్లుంది చూసారా అన్నాడు కుర్రాడు. ఆ అన్నాను. ఆ పెంకుటిల్లు తర్వాత రెండో ఇల్లు చూసారండి, తెలిసిందా అండి అన్నాడు. చొక్కా వేసుకుంటుంటే నాతో వచ్చి ఇల్లు చూపిస్తాడు అనుకున్నాను. రండి బాబు, రిక్షా ఎక్కండి అన్నాడు రిక్షావాడు. ఆ అబ్బాయి చెప్పిన గుర్తుల ప్రకారం ఆ ఇంటి ముందు రిక్షా ఆపి, డబ్బులివ్వండి, ఈ ఇల్లు కాదంటే మరి నేను మీకు రిక్షా కట్టను అని ఖచ్చితంగా చెప్పాడు వాడు. పరిస్థితి మామూలే, చిల్లర లేదు అన్నాను. ఆ కాగితం ఇలా ఇవ్వండి అన్నాడు. 10 రూపాయల కాగితం చూడగానే పెదవి విరిచి, చిల్లర లేదు, మీ ఊళ్ళడిగి పట్టండి అని భుజం మీద తువ్వాలతో మొహం తుడుచుకుని రిక్షా వదిలి నిల్చున్నాడు. ఆ ఇంటి వీధి తలుపు గడియపెట్టుంది. 1, 2, 4 సార్లు తట్టి పిలిచాను. ఎవరూ పలకలేదు. లోపల నుంచి మంత్రాలు వినిపిస్తున్నాయి. బ్రాహ్మల భోజనాల తర్వాత మంత్రాలవి. మళ్ళీ పిలిచాను. భవానీ శంకరం గారు అని గొంతు పెద్ద చేసి. ఏంటో వాళ్ళింట్లో ఇవాళ తద్దినం, వెనక్కి వెళ్ళిపోతేనో అనుకుని మళ్ళీ నాన్న ఉత్తరం ప్రకారం వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ పిల్లకు నేను అనుకున్న రెండు ముక్కలు చెప్పి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాను. ఎవరో ఉండండి, 10 నిమిషాలాగండి, తలుపు తీయకూడదు అని లోపల నుంచి బోక్త కాబోలు అరిచినట్లు పెద్ద గొంతుతో చెప్పాడు.
నన్ను పంపించండి బాబు, నా దశ కొద్దీ దొరికింది ఈ బేరం అరిచాడు రోడ్డు మీదన్న రిక్షావాడు. నా ప్రయాణాన్ని తిట్టుకున్నాను. రోడ్డు మీదున్న రిక్షావాడి దగ్గరకు వచ్చి, ఆగవయ్యా 2 నిమిషాలు, వాళ్ళ దగ్గర చిల్లర తీసుకుని ఇచ్చేస్తాను అని నెమ్మదిగా సౌమ్యంగా గొంతు మార్చుకుని చెప్పాను. చిల్లర లేకుండా రిక్షా ఎక్కకూడదండి, ఒక్కొక్కడైతే అప్పుడే మెడట్టి దింపేస్తాడు అన్నాడు వాడు చిరాగ్గా. నాకు వాడికి కూడా ఇంచుమించుగా సహనం చచ్చిపోయింది. దాహం వేస్తోంది. 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ ఏమండి అని సన్నగా తలుపు తట్టాను. ఎవరో చూడవే దుర్గా, వచ్చే మనుషులకి వేళపాళ ఉండదు, ఒకటే తలుపు బాధేస్తున్నాడు. ఓ ముసలి కంఠం వినిపించింది. భవానీ శంకరం గారి తల్లై ఉంటుంది. ఓ 10 ఏళ్ల అమ్మాయి ఎగిరెగిరి గడియ తీసి తలుపు పూర్తిగా తెరవకుండా కాస్త తెరిచి ఖాళీలో తాను నుంచుని, ఇవాళ మా ఇంట్లో మడి, మా తాతగారి తద్దినం, మీరు లోపలికి రాకూడదు, మీ పేరేంటో చెప్పండి చెబుతాను అంది. జోగారావు అని చెప్పమ్మా, కానీ అమ్మాయి అని నేను చిల్లర అడిగేంతలో ఆ పిల్ల పరుగు తీసి లోపలికి వెళ్ళిపోయింది. మళ్ళీ 2 నిమిషాల్లో తిరిగొచ్చి, సాయంత్రం రమ్మన్నారండి, ఇప్పుడు మీతో మాట్లాడడానికి వీలవదట అని చెప్పింది. పోనీ అలానే కానీ అమ్మాయి, ఈ 10 రూపాయల కాగితానికి చిల్లర అడిగి పట్రా, రిక్షాబికి డబ్బులు ఇవ్వాలి అని 10 రూపాయల కాగితం ఆ పిల్ల చేతిలో పెట్టాను. ఆ పిల్ల మరో 2 నిమిషాల తర్వాత వచ్చి, రిక్షాకి ఎంత కావాలండి అని అడిగింది. 5 రూపాయలు తేమ్మా అన్నాను. ఆ అమ్మాయి మరో 5 నిమిషాల తర్వాత 2 2 రూపాయల కాగితాలు, రూపాయి చిల్లర తెచ్చి నా చేతిలో పోసింది. అవి రిక్షా బికిస్తే, ఇన్ని మాటలు ఇంత దూరం ఎండలో మిమ్మల్ని ఎక్కించుకుని ఊరేగినందుకు 5 రూపాయలా, మరి 2 రూపాయలు ఇవ్వండి, అయినా ఆ మాసిన కాగితాలు పుచ్చుకోను అంటూ మళ్ళీ నా చేతిలో పోసేశాడు ఆ డబ్బులు. అయితే ఈ 10 రూపాయలు తీసుకోవయ్యా అని అతనికి 10 రూపాయల కాగితం ఇచ్చేశాను పౌరుషంగా. చిల్లర మార్చి తెస్తానుండండి అని వాడు రిక్షా సైకిల్ తొక్కుకుంటూ రయ్యన వెళ్ళిపోయాడు. నేను తెల్లబోయి చూశాను వెళ్ళిపోతున్న రిక్షావాడి వైపు. మళ్ళీ చిల్లర తెచ్చి నాకిస్తాడా? ఈ పట్నంలో ఆ రిక్షావాణ్ణి నేను గుర్తుపట్టగలనా? ఆలోచిస్తూ సన్నగా ఉన్న వీధి వరండాలో చేతులు కట్టుకుని నిల్చున్నాను. బోక్తలు ముగ్గురు యువతలకొచ్చారు ఒక అరగంట తర్వాత. వాళ్ళ వెనక మళ్ళీ ఇందాక నాకు డబ్బులిచ్చిన అమ్మాయి వచ్చింది. లోపలికి రావచ్చునా అమ్మా అడిగాను. మీరు బ్రాహ్మలేనండి అడిగిందా అమ్మాయి. ఆ బ్రాహ్మణ్ణే అన్నాను. రండైతే అంది ఆ అమ్మాయి. నన్ను చూస్తూనే అక్కడ ఉన్న భవానీ శంకరం గారు, అతని తల్లి, భార్య అందరి ముఖాల్లో ఆశ్చర్యం తొణికిసలాడింది. భవానీ శంకరం గారే ముందు తేరుకున్నారు. ఆ ఏంటయ్యా, ఎక్కడి నుంచి రావడం, ఎప్పుడొచ్చావు, ఏంటి నవ్వుతూ ప్రశ్నించారు. ఆ ప్రశ్నించడంలో నాన్నగారి ఉత్తరం అందిందా లేదా అని అనుమానం వచ్చినా అందే ఉంటుందిలే అనుకుని మీళ్ళు తెలుసుకోవడం ఆలస్యమైందండి అన్నాను. ఆహా, అయితే ఊర్లో ఏదన్నా పనుండొచ్చావా బాబు అడిగింది ముసలావిడ.
నా సందేహం తీరిపోయింది. మా ఫ్రెండ్ పెళ్ళికొచ్చానండి అనేశాను చప్పున. ఇప్పుడు ముహూర్తాలు లేవే అని ఆలోచనలో పడిందావిడ. ఎవరయ్యా ఫ్రెండు? ఫలానా రోజు మీ ఊరు మా వాడు వస్తున్నాడని మీ నాన్నగారు ఓ కార్డు రాసి పడేస్తే నేనే రిసీవ్ చేసుకోను. పాపం ఇల్లు వెతుకుని వచ్చావు, చాలా సంతోషం, రా కూర్చో అని గదిలోకి తీసుకువెళ్ళి ఓ కుర్చీలో నన్ను కూర్చోమన్నారు భవానీ శంకరం గారు. కూర్చున్నాను. అతను అక్కడి నుంచే ఏమేవ్ అబ్బాయి కొడ్డించాయి అన్నారు. ఆహా వద్దండి, భోంచేసే వచ్చాను అన్నాను కంగారుగా. అయితే కొంచెం పలహారం చెయ్యి అన్నాడాయన. వద్దండి, ఓ గంట క్రితమే భోంచేశాను అన్నాను. ఈ లోపల ఆ ముసలమ్మగారు లోపలికొచ్చేసి, పెళ్లి భోజనం కదా, కాసేపుండి తింటాళ్లే శంకరం, నువ్వు తినేసిరా అంది. అవును, మీరు భోంచేసేయండి అన్నాను. వెళ్లారు భవానీ శంకరం గారు. బామ్మగారు నా ఎదురుగా ఓ బల్లలాక్కుని కూర్చుంది. చచ్చాన్రా భగవంతుడా, నేరకపోయి వచ్చాను అని మొదటిసారిగా అనుకున్నాను. నలిగిన చీర, రేగిన తల, వెనక్కి గట్టిగా చుట్టిన ముడి. ఆ రోజు నాకు చూపించిన పెళ్లి కూతురు నేను కూర్చున్న గది గడపలోంచి అటు పొరుగులాంటి నడకతో వెళ్లడం చూశాను. కిరస్తానీల పెళ్ళా అడిగింది బామ్మగారు. రక్షించింది. ఆమె నోటంటే నేను చెప్పవలసిన మాట పలికించాడు దేవుడు అనుకుని ఆ దేవుడికి మనసులోనే నమస్కారం చేసి అవునండి అని తేలిగ్గా ఊపిరి పీల్చి వదిలాను. అంతా బాగున్నారా బాబు అడిగింది బామ్మగారు. బాగున్నారండి. నాకు రెక్కలొచ్చి అక్కడి నుంచి ఎగిరిపోవాలనుంది. భవానీ శంకరం గారి భార్య వచ్చింది. కచ్చా పోసి కట్టిన చీర, ఓ చీర నిండా పసుపు మరకలు, మడిగా వంట చేసుంటుంది. ముఖమంతా జిడ్డు. మళ్ళీ బామ్మగారు వేసిన ప్రశ్నే, అంతా బాగున్నారా అని. బాగున్నారండి అన్నాను. ఆ మాట ఎలా అడగాలా అన్నట్లు తెగమక పడ్డట్లయ్యి, ఏదన్నా పని మీదొచ్చావా బాబు ఈ ఊరు అని అడిగింది. అవునండి అన్నాను. ఏం పని అని అడగలేదావిడ. వెళ్ళిపోతూ మంచినీళ్ళు కావాలా నాయనా అని అడిగింది. గొంతు ఎండిపోతోంది, ఇవ్వండి అన్నాను. లోపలికి వెళ్ళిందావిడ మంచినీళ్లు తేవడానికి. మళ్ళీ బామ్మగారు మాటలు మొదలుపెట్టింది. మా సోదిని మా ఇంట్లోనే ఉండిపోమని అన్నాం. నువ్వే చచ్చిపోయి వాడే బతుకున్నాడు అనుకుంటాం, ఉండు అంటే వింది కాదు. మీ ఇంటికి వచ్చేసింది. పోన్లే అయితే ఏం, మళ్ళీ నీ మూలంగా సంబంధం కలుపుకుంటున్నాం, అదే సంతోషం అంది. నేను వాళ్ళింటికి ఇలా రావడం, వాళ్లకు వాళ్ళ సంబంధం మాకు ఇష్టమైందని అనుకోవడంలో తప్పులేదు. భవానీ శంకరం గారి భార్య తెల్లగా మెరిసే కంచు గ్లాసులో మంచినీళ్లు తెచ్చిచ్చింది. గటగటా తాగేశాను. ఆవిడకు పనుందేమో ఇంట్లోకి మళ్ళీ వెళ్ళిపోయింది. మళ్ళీ బామ్మగారు నా ఉద్యోగం, మా నాన్నగారి ఉద్యోగం ఏవో అక్కర్లేని ప్రశ్నలు వేస్తూ మధ్య మధ్య మా సోదెమ్మత్త మొగుణ్ణి పచ్చగా లావుగా ఎంత బాగుండేవాడనుకున్నావు మా కిష్టిగాడు, వాడు బంగారమే, వాడి బుద్ధి బంగారమే, దాని దరిద్రం అర్ధాయుషు చావు చచ్చి పడింది వాడికి అని కళ్ళొత్తుకుంది. 10 నిమిషాలు బామ్మగారి మాటలతో కాలం బరువుగా దొర్లిన తర్వాత భవానీ శంకరం గారు వచ్చారు. మా నాన్న మీద నాకు చాలా కోపంగా ఉంది. ఉత్తరం రాయడం మర్చిపోయారా లేక అడ్రస్ తప్పు రాశారా అని.
ఆ గదిలోకొస్తూనే, అమ్మా నువ్వెళ్ళి ఆ అబ్బాయికి పలహారం పంపించు అన్నారు. ఇప్పుడేమీ వద్దండి అన్నాను మొహమాటంగా. అదేంటోయ్, నువ్వు తిన్నంటే వదిలేస్తావేమిటి అని నవ్వుతూ భుక్తాయాసంతో నా ఎదురు మంచం మీద చతికిలబడ్డారు. ఇతను గాని మా అమ్మాయి నీకు నచ్చిందా అని అడిగేస్తాడేమో అని భయంగా ఉంది నాకు. మరి ఏంటి విశేషాలు? ఇప్పుడు పెళ్లి ముహూర్తాలుండవే, శుక్రమూడం మొన్నటి నుంచి ప్రారంభమైపోయింది. పెళ్ళికొచ్చానంటావేంటి అని నా ముఖంలోకి చూశారాయన. క్రిస్టియన్స్ అండి, వాళ్ళకి అలాంటివి ఉండవుగా అన్నాను. ఓ, అయితే చర్చిలో పెళ్ళన్నమాట. వాళ్ళు ఏ వీధిలో ఉన్నారు? భవానీ శంకరం గారి ప్రశ్న. వాళ్ళు ఏ వీధిలో ఉంటే ఇతనికెందుకు? నాకు ఒళ్ళు మండిపోయింది. అసలు ఈ ఊరి వీధులు పేర్లు నాకు తెలియదు. పెళ్లి చూపులకొచ్చి లాడ్జీలో దిగాం కదా, ఆ వీధి పేరు గుర్తుంది, చప్పున చెప్పేశాను. ఆ వీధిలో చర్చి లేదే, ఏ చర్చిలో పెళ్లి జరిగింది? మళ్ళీ అతని ప్రశ్న. ఏమో, వాళ్లతో వెళ్ళాను, ఆ వీధుల పేర్లు నాకు తెలియవు అనేశాను. గారెలు, నువ్వుల పచ్చడి, అరిసెలు, నువ్వుండలు ఇవి నాకు పలహారం వెండి పళ్ళెంలో పెట్టి తెచ్చారు. మరి మొహమాట పడకుండా కావలసినన్ని తినేసి చేయి కడిగేసుకుని వెళతానండి, ఇప్పుడో బస్సుంది మా ఊరి వైపు వెళ్ళేది అన్నాను మళ్ళీ కూర్చోకుండా. ఇప్పుడు మీ ఊరి వైపు వెళ్లే బస్సులు లేవే అన్నాడతను గోడ గడియారం వైపు చూస్తూ. ఉందిలేండి అని గడప దాటిపోయాను. కొత్తగా వేశారు కాబోలు, అయితే కాస్త ఎండ తగ్గాక 4 గంటలకో బస్సుంది, దానిలో వెళ్ళరాదు అన్నారతను నా వెనకే వస్తూ. లేదు, నా ఫ్రెండు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు అన్నాను. ఉండు, స్టాండు దాకా వస్తాను అని అతను బట్టలు మార్చుకోవడానికన్నట్లు మళ్ళీ గదిలోకి నడిచారు. వద్దండి వద్దు అని పొరుగులాంటి నడకతో రోడ్డు మీదకు నడిచాను. దైవం రక్షించి ఖాళీ రిక్షా ఒకటి రోడ్డు మీద నుంచి పోతుంటే ఆపి ఎక్కేశాను. భవానీ శంకరం గారు, బామ్మగారు హడావిడిగా వీధి గడపలోకి రావడం చూశాను. నేనెక్కిన రిక్షా వేగంగా పరుగు లంకించుకుంది. నాకు నవ్వు, ఏడుపు, మా నాన్నగారి మీద కోపం, ఉడుకుమోత్తనం ఎన్నో వచ్చాయి. రిక్షా అడిగాడు, ఎక్కడికి తీసుకెళ్ళమంటారు బాబు అని. స్టాండ్కి వెళితే మళ్ళీ భవానీ శంకరం గారు ఎక్కడ తయారవుతారో అని రైల్వే స్టేషన్కి అన్నాను. ఆ స్టేషన్లో జనం రద్దీలో జేబెవడో కొట్టేసినట్లుంది. చూసుకోలేదు. 3:30 అయ్యే వరకు స్టేషన్లో కాలక్షేపం చేసి బస్టాండ్కి మళ్ళీ రిక్షా కట్టించుకున్నాను. స్టాండ్లో భవానీ శంకరం గారు కనిపించలేదు. నా గ్రహస్థితి మారినట్లే అనిపించింది. మా ఊరు వెళ్లే బస్సెక్కి కూర్చున్నాను.